ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. మాటలో స్పష్టత, తీవ్రత, చేతల్లో పదును, ఇది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంది చంద్రబాబుని అధికారంలోకి తీసుకొచ్చి కూర్చోబెట్టడానికి అసలు కారణం. కానీ సచివాలయంలో జరిగినటువంటి ఈ ఏడాది కాలపు వ్యవహారం చూస్తే మాత్రం చంద్రబాబు పనితీరు మీద ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడానికి అదే బేస్ అవుతుంది. వాస్తవానికి వెలగపూడి ప్రాంతంలో ఆ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతాన్నంతా amaravathi కింద పరిగణించి ఆ తర్వాత శరవేగంగా పనులు చేయిస్తారనుకుంటే అది కాస్త మూడేళ్ళైనా కూడా ఇంతవరకు దిక్కులేదు, ఇంకా ఫైనల్ డిజైన్ ఏంటి అనేటువంటి తేల్చలేని పరిస్థితి. పోనీ తాత్కాలిక సచివాలయం, తాత్కాలిక అసెంబ్లీ కట్టేశారు కాబట్టి అదంతా కూడా ఏడాదిలో అని కొంతమంది, తొమ్మిది నెలల్లో కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభిమానులు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తునే ప్రచారం చేశారు. కానీ దానిలో ఉన్న డొల్లతనం ఈ రోజున బయటపడిపోయింది. చిన్నపాటి వర్షం, కనీసం పది సెంటీమీటర్ల వర్షం కూడా కురవలేదు. ఐదు నుండి ఆరు సెంటీమీటర్ల వర్షం కురిసినటువంటి సమయంలో నీళ్లు నిలబడటం బయటైతే సరిపోని లోతట్టు ప్రాంతం కాబట్టి ఇన్ ఫ్యూచర్ బాగుపడద్దు అనుకోవచ్చు. కానీ కట్టినటువంటి సచివాలయంలో ఉన్నటువంటి పార్టులలోకి నీళ్లు పడటం, అసెంబ్లీలో ఉన్నటువంటి కొన్ని పార్ట్స్లో నుంచి నీళ్లు కారడం, బకెట్లు పెట్టుకునేటువంటి పరిస్థితి, దానికి ఇచ్చినటువంటి వివరణ కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది. jaganకి సంబంధించినటువంటి క్యాబిన్ పైన ఏదో పైప్ లైన్ సరి చేసి కింద కొదలడం వల్ల దాంట్లో నుంచి నీళ్ళు వచ్చినాయి. అంత నిర్లక్ష్యంగా ఎట్లా ఉంటున్నారు అధికార యంత్రాంగం? ఆ నీళ్లు తర్వాత కిందకు వస్తాయని తెలవదా? అదే కాదు, లోపల కూడా ఇంకా చాలా ప్రదేశాలు నీళ్లు కారినటువంటి విషయాన్ని మర్చిపోతున్నారు. మర్చిపోయేలా జనం ఉంటారని అనుకుంటున్నారు. అది కాకుండా ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటి వాల్ కూలిందంటే పోనీ అది కన్స్ట్రక్షన్కి సంబంధించి జరుగుతూ ఉంది కాబట్టి, అయినా కన్స్ట్రక్షన్ జరుగుతుండగానే కూలితే రేపు పొద్దున కన్స్ట్రక్షన్ పూర్తయ్యాక పరిస్థితి ఏంటి? ఇంత నాసిరకంగా ఎందుకు ఉంటుంది? మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టినటువంటి సచివాలయంలో ఈ లోపాలకి బాధ్యులు ఎవరు? ఇప్పుడు ప్రస్తుతం దేశమంతా కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి దేశంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు కూడా సచివాలయం వైపు, ఆంధ్రప్రదేశ్ వైపు, amaravathi వైపు చూస్తున్నారు. అట్లాంటి సమయంలో జరిగినటువంటి ఈ తంతు మాత్రం తప్పనిసరిగా ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేది. ఈవేళ ప్రభుత్వానికి కనుక ఏ మాత్రం బాధ్యతాయుత తత్వం ఉంటే కనుక తక్షణం ఎవరైతే ఆ కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్ళ మీద చర్య తీసుకోవడంతో పాటు రికవర్ చేయాలా. ఇన్ ఫ్యూచర్ మళ్ళీ రేపు పొద్దున ఇక నుంచి వచ్చేదంతా వర్షాకాలం, రానున్న మూడు నెలలు సచివాలయం బయట కనుక నీళ్లు నిలబడితే అది చేతకానితనం ఇంజనీరింగ్ వ్యవస్థదే కాదు ప్రభుత్వానిది కూడా. ఎందుకంటే ఒక సచివాలయం వరల్డ్ క్లాస్ స్టైల్లో నిర్మించడానికి సిద్ధపడినటువంటి మేము ముందే దానికి తగ్గట్టుగా పక్కా ప్లాన్ చేసాం, సూపర్ డ్రైనేజ్ సిస్టమ్ పెట్టేసాం, నీళ్ళు ఎక్కడా నిలబడవు, అంతా కూడా బయటికి పోయే విధంగా ఒక అల్ట్రా మోడర్న్లో తయారు చేసాం, శరవేగంగా తయారు చేసామని చెప్పుకున్నటువంటి పాలకులు, మంత్రులు అందరి సాక్షిగా అక్కడ నీళ్లు నిలబడుతున్నాయి అంటే గనక దాని వైఫల్యం కూడా ప్రభుత్వం మీదకే వస్తుంది. కాబట్టి దీని మీద ఆలోచించి ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి బాధ్యత తెలుగుదేశం పార్టీ అధినేతతో పాటుగా ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు, కార్యకర్తలు అందరికీ ఉంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.